హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి పోతున్నా అనుకుంటురా? నేను మా అమ్మ ఇద్దరం పోతున్నాం. మా ఊర్లో ఆటోలు చక్కగా తిరగవు, అందుకని నడుచుకుంటూ పోతున్నాం. అయితే మొన్న అయితే చెప్పిన కదా, మా అమ్మకైతే ఇక్కడ కుక్క కరిచింది. వేరే వాళ్ళ ఇంటికి పోతే కుక్క కరిచింది. అయితే ఈ టీకాలు ఎప్పియాలి రోజుకు, అంటే పంతొమ్మిదో తారీఖు ఒకటి, ఇరవై మూడో తారీఖు ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి. ఐదు ఇచ్చిర్రు, ఐదు వేయాలి. మీకైతే తెలుసు కదా, Renugonekullakulla YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget, అస్సలు ఫర్గెట్ చేయకురి. ఇక్కడ నుండి నడిచేసరికి నా తూట అయితే వాడుతుంది. చాలా దూరం నడిచి వచ్చినా నాకైతే ద దమ్ము వస్తుంది, మొసొస్తుంది, అట్లుంది. Bye bye.
మొన్న అయితే నేనైతే చెప్పిన కదా, మా అమ్మకైతే కుక్క కరిచిందని. కుక్క కరిచింది కాబట్టి ఇంజక్షన్ల కోసం అయితే దవాఖానకి వచ్చేసినాం. దవాఖానలో వేయించుకొని చిన్నగా నడుచుకుంటూ అయితే పోతున్నాం. మళ్ళీ ఆటో వచ్చింది, ఆటో అయితే ఎక్కినాం. మేము మస్తు ఆగం ఆగం ముఖం అంతా చూసిర్రు ఎండకి ఎట్లా అయిందో మొత్తం, అబ్బో ఘోరంగా అయింది.
మేమైతే దవాఖానకి వచ్చేసినాం, ఇంజక్షన్ అయితే వేయించుకున్నాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత బయటకి అయితే వచ్చేసినాం. ఆ తర్వాత అయితే కొద్ది దూరం అయితే నడుచుకుంటూ వచ్చినాం. ఆటో అయితే దొరుకుతలేదు మాకు. ఇగో ఆటో అయితే ఎక్కేసినాం. నేనైతే బొచ్చు బిక్కిన కోడి లెక్క అయిపోయినా. మా అమ్మ కూడా చూసిరా బొచ్చు ఎట్లా ఎగురుతుందో, ఎండకైతే ఎండ.